వెల్కమ్ టు ఏ టీవీ తెలుగు రైతులకు దశాబ్దాలుగా మెరుగైన విద్యుత్ సేవలు అందించిన రెస్కో భవిష్యత్తును గత వైసీపీ ప్రభుత్వం ప్రశ్నార్థకంగా మార్చింది అని అసెంబ్లీలో మంత్రి అచ్చెన్న నాయుడు మాట్లాడారు పంతొమ్మిది వందల అరవై కింద ఈ రెస్కోలు ఏర్పడింది సార్ దీని ఉద్దేశం ఏంటంటే వెనుకబడినటువంటి ప్రాంతాల్లో నూటికి నూరు శాతం విద్యుతీకరణ చేయాలని ఉద్దేశంతో పెట్టారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ఆరు ఏడుండే రాష్ట్రం విడిపోయిన తర్వాత ఒక నాలుగు ఉంటే అందులో ఇప్పుడు మూడు మనకి పనిచేస్తున్నాయి ఒకటి ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం కుప్పం మరి చీపురుపల్లి అనకాపల్లి అధ్యక్ష అసలు గత ప్రభుత్వం దీన్ని కూడా విడిచిపెట్టలేదు ఎవరికి తెలియదు అధ్యక్ష ఇది ఒక ఇండివిజువల్ సంస్థ ఆ ప్రాంతంలో నూటికి నూరు శాతం విద్యుదీకరణ ఇచ్చి లాభాల బాటలో నడవడానికి అనేక విధాలు ప్రయత్నం చేసి ముందుకెళ్ళినటువంటి సంస్థ అధ్యక్ష ఎంత దుర్మార్గులు అంటే దీన్ని కూడా విడిచిపెట్టలేదు రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వం అధికారం ఉన్నంత వరకు ఈ మూడు అధ్యక్ష లాభాల్లో నడిచాయి అధ్యక్ష పంతొమ్మిది వరకు లాభాల్లో నడిచాయి ఇదేంటంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఏపీఆర్సీకి ప్రతి సంవత్సరం పెర్మిషన్ గురించి లైసెన్స్ గురించి అప్లికేషన్ పెట్టుకోవాలి అధ్యక్ష కావాలని చెప్పి అనకాపల్లి దానికి ఆలస్యం చేశారు లైసెన్స్ కి అప్లై చేయడానికి ఎప్పుడైతే ఆలస్యం చేశారో ఏపీఆర్సీ వాళ్ళు ఇమీడియట్ గా దీన్ని డిపార్ట్మెంట్ లోకి మార్చేశారు అప్పటి నుంచి సమస్య ప్రారంభమైంది అధ్యక్ష ఇది కావాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఇంక్లూడ్ అయి మూడు రెస్కోల్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చారు అధ్యక్ష అందులో అనకాపల్లిది ఏదైతే ఏపీఆర్సీకి ఏపీ ఎనర్జీ డిపార్ట్మెంట్ మళ్లీ ఎప్పుడైతే లైసెన్స్ లేట్ అయిందో ఇది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కి ఇచ్చారు మళ్లీ ఒకసారి లేఖ రాసి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి లైసెన్స్ మినహాయింపు అని ఒక లెటర్ రాశారు అధ్యక్ష లెటర్ రాస్తే ఆ ఏదైతే ఆ లెటర్ ఆర్ఈసీఎస్ అనకాపిల్లి ఏదైతే ఏపీఆర్సీ లైసెన్స్ ఇవ్వడం లేదని ఏపీ హైకోర్టులో కేసు కూడా వేశారు అధ్యక్ష ఎప్పుడైతే లైసెన్స్ ఇవ్వలేదు వేసిన తర్వాత వాళ్ళు ఏపీఆర్సీకి ఒక డైరెక్షన్ ఇచ్చారు జాతీయ విద్యుత్ పాలసీ మరియు ప్రజా అవసరాలను దృష్టిలో పెట్టుకొని మీరు తొందరగా నిర్ణయం తీసుకోండి అని చెప్పి హైకోర్టు ఏపీఆర్సీకి మరి ఆదేశాలు ఇచ్చింది ఆదేశాలు ఇస్తే మళ్లీ కోర్టుకి కోర్టుకెళ్ళింది హైకోర్టు ఈ వ్యవహారాన్ని ఒక పది రోజులతో క్లియర్ చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు అధ్యక్ష